నమస్తే, మీరు చూస్తున్నది Lalitha News. ఈరోజు మనం mahabubabad పట్టణంలోని గంగపుత్ర భవన్లో ఉన్నాం. ఈ గంగపుత్ర భవన్లో mahabubabad జిల్లా మీ సేవ యూనియన్ ఆధ్వర్యంలో తలసేమియా బాధితుల కోసం రక్తదాన శిబిరాన్ని, అలాగే మీ సేవ యూనియన్ mahabubabad జిల్లా పక్షాన ఆత్మీయ సమ్మేళన కార్యక్రమాన్ని కూడా ఇక్కడ నిర్వహించుకోవడం జరిగింది. ఇప్పటి వరకు సుమారు ఒక 25 మంది వరకు రక్తదానం చేయడం, ఇంకా ఈ శిబిరం కొనసాగుతుంది. అయితే ఈ కార్యక్రమ నిర్వహణలో భాగంగా మీ సేవ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు బైరి శంకర్ గారు, అలాగే రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎర్రోళ్ల బాలరాజు గారు ఇక్కడికి విచ్చేశారు. అలాగే వారితో పాటు ఇక్కడ నిర్వాహకులు దేశబోయిన అనిల్ కుమార్ గారు జిల్లా అధ్యక్షులు, అలాగే ప్రధాన కార్యదర్శి దేశ్ నరేష్ గారు, కోశాధికారి పెనుగొండ నాగేంద్ర గారు, వీరి ఆధ్వర్యంలో ఇక్కడ ఈ రక్తదాన శిబిరం ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా మనతో మాట్లాడడానికి రాష్ట్ర అధ్యక్షులు బైరి శంకర్ గారు ఉన్నారు. సార్ నమస్తే సార్, చెప్పండి, ఇక్కడ ఈరోజు కార్యక్రమాలు ఏంటి, ఆత్మీయ సమ్మేళనం నిర్వహించడానికి కారణం ఏంటి, అలాగే ఈ రక్తదాన శిబిరాలు గతంలో నిర్వహించిన ఎన్ని నిర్వహించారు, మీ సేవ యూనియన్ ఆధ్వర్యంలో ఉన్న అంటే మీ సేవ యూనియన్ సమస్యలు ఏంటి?
ముందుగా mahabubabad జిల్లా ఆధ్వర్యంలో జిల్లా సమావేశం ఏర్పాటు చేసుకోవడం, అందులో భాగంగా తలసేమియా బాధితుల కోసం రక్తదాన శిబిరం ఏర్పాటు చేసుకోవడం కార్యక్రమం చాలా మంచి కార్యక్రమం ఈ కార్యక్రమం. అలాగే తెలంగాణ మీసేవ ఫెడరేషన్ ఆధ్వర్యంలో కూడా హైదరాబాద్లోని తలసేమియా సికిల్ సొసైటీ వారికి కూడా ఇంతకుముందు అనేక సార్లు రక్తదానం చేయడం జరిగింది. అదే భాగంగా ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం, తలసేమియా బాధితుల కోసం రక్తదానం ఇవ్వడం అనేది చాలా మంచి కార్యక్రమం. అదేవిధంగా రాష్ట్రంలో మీసేవ నిర్వాహకులు ఎదుర్కొంటున్న సమస్యలపై ప్రతి జిల్లాలో జిల్లా నాయకుల ఆధ్వర్యంలో జిల్లా అధ్యక్ష కార్యదర్శులు మరియు ఇతర కార్యవర్గాన్ని ఏర్పాటు చేసుకొని వారు రాష్ట్ర అసోసియేషన్కి మద్దతుగా ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. వారందరూ రాష్ట్ర అసోసియేషన్ ఆధ్వర్యంలోని కార్యక్రమాలు చేపడుతూ మీసేవ నిర్వాహకులకు ఏ కష్టం వచ్చినా కానీ ముందుంటామని తెలియజేయడం కోసం ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషం.
చెప్పండి బాలరాజు గారు, ఇప్పుడు మీ సేవ యూనియన్ ఆధ్వర్యంలో ఏ ఏ సంక్షేమ కార్యక్రమాలు అలాగే ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు చేస్తున్నారు?
మీ సేవ అంటేనే సంక్షేమ కార్యక్రమాలకు ఒక పుట్టినిల్లు లాంటిది. ప్రతి పౌరుడికి ఇప్పుడు పుట్టుక నుంచి చనిపోయేంత వరకు మీ సేవ వారు లేకుండా ఏ ఒక్క కార్యక్రమం జరగదని నేను మీకు ఖచ్చితంగా చెప్తున్నాను. మీ సేవ నిర్వాహకులు ప్రతి సంక్షేమంలో ముందుంటున్నారు. ఇది మాకు మొదలు కాదు. ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి mahabubabad డిస్టిక్ మెంబర్స్కి నేను చాలా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇలాంటి బృహత్తరమైన కార్యక్రమం వాళ్ళ యొక్క ఆలోచనలకు రావడం చాలా గొప్ప విషయం అని నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే గతంలో మనకు స్వాతంత్రం వచ్చినప్పుడు చూస్తే భగత్ సింగ్ మన సుభాష్ చంద్రబోస్ గారు అంటారు, మీరు రక్తం ఇవ్వండి నేను మీకు స్వాతంత్రం ఇస్తానని అన్నాడు. మరి ఇవాళ ఈ రక్తం స్వాతంత్రం కోసం కాదు కానీ చిన్నారి బిడ్డల ప్రాణం కోసం ఇస్తున్నామని చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే ఈ రక్తం అనేది తలసేమియా పేషెంట్లకు చాలా అత్యవసరం. ప్రతి నెలలో ఖచ్చితంగా వాళ్ళకు ఈ రక్తం అవసరం ఉంటుంది. ఈ రక్తానికి సబ్స్టిట్యూట్ లేదు, రక్తానికి రక్తమే. కాబట్టి చిన్నారి బిడ్డలకు కంపల్సరీ అవసరం ఉంది. సమాజంలో ఇది ఒక మెసేజ్ వెళ్ళాలి, మీ సేవ నిర్వాహకులు సమాజ సేవలో కూడా ముందున్నారనే ఈ యొక్క మెసేజ్ నేను మన mahabubabad డిస్టిక్ నుంచి నేను ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్క మీ సేవ నిర్వాహకుడు ఇంకొక విషయం గుర్తుంచుకోవాలి, రక్తం దానం చేస్తే ఏదో అయిపోతుందని అనుకుంటారేమో. మీ దగ్గర 10 రూపాయలు ఖర్చు అయిపోతే మీరు సంపాదించుకునే సత్తా మీ దగ్గర ఉన్నంత రోజులు మీరు డబ్బును దానం చేస్తూనే ఉండండి. అదేవిధంగా మీ దగ్గర ఉన్నటువంటి రక్తాన్ని ప్రతిసారి 3 నెలలకు ఒకసారి ఖచ్చితంగా మీరు ఇవ్వగలుగుతారు. మీరు రక్తం ఇచ్చినట్లయితే ఎంతోమంది ప్రాణాలు కాపాడిన వాళ్ళు అవుతారు. ఆ రక్తం మీ ఒంట్లోనే ఉన్నట్లయితే అది ఇంకా బెనిఫిట్ కాదు, కానీ అది ఉల్టా కొలెస్ట్రాల్ రూపంలో వెళ్తుంది. కాబట్టి రక్తం ఇచ్చారు అనుకోండి, ఇప్పుడు ఊట ఉంటుంది, నీళ్ళ ఊట, ఆ ఊటలో కొంచెం ఒక బిందె నీళ్ళు తీసారనుకోండి, మళ్ళీ ఒక 2-3 గంటల్లో మళ్ళీ ఒక బిందె నీళ్ళు ఏర్పడతాయి. అదేవిధంగా మీరు ఎవరైతే ఆరోగ్యకరంగా ఉన్నారో, ఎవరైతే ఆరోగ్యకరంగా ఉన్నారో వారొక్కరు ప్రతి ఒక్కరు ఖచ్చితంగా ఈ రక్తదానం చేసి చిన్నారి బిడ్డలకు రక్తం ఎవరెవరికైతే అవసరం ఉందో వారు అందరికీ ఇవ్వాలి అని నేను ఒక మీసేవ నిర్వాహకుల తరఫున, మీసేవ ఫెడరేషన్ తరఫున మా అధ్యక్షులు గారు ఎన్నో మీటింగ్లు ఇలాంటివి కండక్ట్ చేయడం జరిగింది. మేము సమాజ సేవలో మేము ముందుగా ఉంటామని చెప్పి నేను ఈ విధంగా తెలియజేస్తున్నాను.
చూశారు కదా, మీ సేవ అంటేనే పుట్టిన ప్రతి బిడ్డ నుంచి చనిపోయేంత వరకు సేవాభావంతో పనిచేసే సంస్థ. అందులో పనిచేసే ఉద్యోగస్తులు ఎవరైనా ఉంటే మీ సేవ నిర్వాహకులు ఖచ్చితంగా ప్రజాసేవలోనే నిమగ్నం అవుతూ ఇంకా ఇలాంటి రక్తదాన శిబిరాలు, ఇతర తలసేమియా బాధితుల కోసం అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రజాసేవలో ఉంటున్నందుకు mahabubabad జిల్లా మీ సేవ యూనియన్ని రాష్ట్ర నాయకులు అభినందించడం జరిగింది. ఇంకా భవిష్యత్తులో మరెన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ముందుకు పయనించాలని కోరుకుంటూ కెమెరామెన్ అరవింద్తో ప్రసాద్, Lalitha News.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.